ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే అసలు రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఉందా లేదా అన్నటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే రాష్ట్రంలో బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి మంత్రులు మాట్లాడేటువంటి మాటలే దీనికి నిదర్శనం. ఒక మంత్రి మాట్లాడతారు, జనానికి జ్వరం వస్తే నేనేం చేయాలి అంటారు. ఇంకొక మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేకపోతే నేనేం చేయాలి, నేనేమైనా తుపాకీ పట్టుకుని వెళ్ళాలా అంటారు. ఇంకొక మంత్రి మాట్లాడుతూ అన్ని సమస్యలు మా శాఖకే వచ్చేసాయని మాట్లాడడం. మరొక మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వ కాలేజీలను కట్టడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవని మాట్లాడతారు. సాక్షాత్తు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో పేకాట శిబిరాల వ్యవహారం పైన డీజీపీ గారికి ఫిర్యాదు చేస్తారు. అసలు రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఈ మాటల్లోనే మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు. మరోవైపు రాష్ట్రంలో మెజారిటీగా ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏ రకంగా ఉందంటే ఈరోజు ఆర్బీకే వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. పంట రుణాలు ఏమాత్రం అందడం లేదు, పంటల బీమా అందడం లేదు, రైతులు పండించేటువంటి పంటలకి ఏమాత్రం కూడా గిట్టుబాటు ధర అందడం లేదు. ఇలాంటి బాధల్లో ఉన్నటువంటి రైతులను పట్టించుకునేటువంటి నాదుడే ఈ రాష్ట్రంలో లేరు. మరోవైపు విద్యార్థులు విద్యా దీవెన, వసతి దీవెన లాంటి పథకాలు అందకుండా నానా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి చిన్నారులు అనారోగ్యాల బారిన పడి మరణించేటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి చిన్నారులు 5 లక్షల మంది సంఖ్య తగ్గిపోయింది. అంతేకాకుండా ఈరోజు ప్రజా ఆరోగ్య వ్యవస్థ ఏ రకంగా కుదేలైపోయిందో ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని ప్రైవేట్ హాస్పిటల్ నిలిపివేసి ధర్నా చేయడం లాంటి పరిస్థితులు చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి ప్రజా సమస్యలను గాలి కొదిలేసి ఈరోజు రాష్ట్రంలో కేవలం నడుస్తున్నది ఏందిరా అంటే రెడ్ బుక్ రాజ్యాంగం. రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా ప్రతిపక్ష పార్టీలను వేధించడం, ప్రశ్నించే వారి మీద కేసులు పెట్టడం తప్ప ఈ రాష్ట్రంలో జరిగింది ఏదీ లేదు. ఏదైనా జరిగింది అంటే నకిలీ మద్యం ఫ్యాక్టరీలు నెలకొల్పడం, నకిలీ మద్యం ద్వారా పేద ప్రజల ప్రాణాలను తీయడం, అంతేకాకుండా ఈరోజు నకిలీ మద్యం అని ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద కేసులను మోపడం. 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తిని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు సమకాలీన రాజకీయాల్లో ఇంతటి దట్టియెస్ట్ పరిపాలన ఎప్పుడైనా చూసి ఉంటామా?
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.